ప్రభుత్వానికి విజ్ఞప్తి. గత 20 రోజుల క్రితం మా లారీలు భద్రాచలంలో 20 లారీలు సీజ్ చేయడం జరిగింది. గత 20 రోజుల క్రితం ఆన్లైన్ టీఎస్ఎండిసిలో డీడీలు పెట్టలేదు. అక్కడ డ్రైవర్లు ఆగడం వల్ల అక్కడ భద్రాచలానికి 2 కిలోమీటర్ల వ్యవధిలో బార్డర్లో ఉసుక నింపుతాని ఒక అతను వచ్చి కర్నూలు బిల్లులు ఇచ్చి బండ్లను లోడ్ చేశారు. ఆ బిల్లులతోటి మన తెలంగాణలకు ఎంట్రీ కాగానే పీఓ గారు వచ్చి బండ్లు ఆపడం జరిగింది. పీఓ ఆపడం ద్వారా దాన్ని విచారించకుండా టీఎస్ఎండిసి పీఓ బండ్లు వచ్చి ఆపడం వల్ల దాన్ని విచారించకుండా మైనింగ్స్ వాళ్ళకు ఒప్పచెప్పారు. అక్కడ మైన్స్లో కూడా ఒక్కొక్క బండికి 1,00,000 రూపాయలు పెనాల్టీ చెల్లించినాం. దాని తర్వాత ఆర్టీఓ ఆఫీసులో ఒక్కొక్క బండికి 30,000 రూపాయలు చెల్లించాలి. కానీ మేము చెల్లిస్తామన్నా కానీ మా 6 నెలలు పర్మనెంట్ క్యాన్సల్ అని చెప్పేసి మా యొక్క లారీ ఎక్కడ కూడా తిరగకుండా ఇతర లోడ్లకు ఉసుక సాండ్లకు కూడా తిరగకుండా 3 నెలలు బ్లాక్ లిస్ట్లో పెట్టేసారు. అదేవిధంగా పార్సల్ లోడ్ల కన్నా తిప్పుకుందామన్న ఉద్దేశంతో రిలీజ్ ఆర్డర్ ఇవ్వమంటే దానికి కూడా తిరగకుండా బండి రోడ్ ఎక్కకుండా పర్మనెంట్ క్యాన్సల్ చేసారు. అందులో ఆ లారీల మీద 2 లారీల మీద రేవంత్ రెడ్డి సార్ బొమ్మ ఉండడం వల్ల ఇదంతా జరిగిందని చెప్తారు. కేవలం మాది మునుగోడు నియోజకవర్గం 20 మంది లారీలను మునుగోడు నియోజకవర్గంలో ఉప ఎలక్షన్లో కానీ సాధారణ ఎలక్షన్లో కానీ రేవంత్ రెడ్డి మీద ఉన్న అభిమానంతో కేవలం మేము ఒక అభిమానం లాగానే తిరిగి జెండాలు మోసినాం. మోసిన తర్వాత మా డ్రైవర్లు మా ఉన్న అభిమానంతో డ్రైవర్లు వేయించుకున్న దానికి మమ్మల్ని ఈరోజు మా అభిమానమే మమ్మల్ని కొంప ముంచింది. కేవలం ఒక అభిమానంతో వేసుకున్నందుకు ఇష్యూ పేపర్లల్లా టీవీలల్లో ఇష్యూ చేసి ఇవాళ మా కుటుంబాలు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఉంది. ఇప్పటికి కూడా ఈరోజు పర్మనెంట్లు క్యాన్సిల్ చేశారు. రేపు మేము అందరం ఆత్మహత్యలు చేసుకోవడం కూడా మాకు చేసుకోవాలని కూడా ఉంది. అందరం ఈ 20 కుటుంబాల బాధ్యతల్ని రేవంత్ రెడ్డి సార్ గారు తొందరగా దీన్ని పరిష్కరించాలని కోరుతున్నాం.
బండికి ఫోటో వేసుకున్నంత మాత్రాన సారు అభిమానంతో ఫోటో వేసుకున్నందుకు, సీఎం సార్ ఫోటో వేసుకున్నందుకు ఇంత ఫోటో తీసి అలచల్ అలచల్ చేసి మాకు చేసిన తప్పుకు జరిమానా కట్టుకున్నాము, మైన్స్ కట్టుకున్నాము. అయినా కానీ ఆర్టీఓ ఆఫీస్లో పర్మనెంట్ క్యాన్సిల్ చేయాలి, 6 నెలలు రద్దు చేయాలని మాకు రిపోర్ట్ ఇచ్చారు. మేము అయినా కానీ కమిషనర్ సార్ కానీ రిపోర్ట్ సస్పెండ్లో పెడతామని చెప్పారు. ఆల్రెడీ మా బండ్లు పర్మనెంట్ క్యాన్సిల్ చేసారు. మేము అయినా మేము సార్ని కలవనీకి వచ్చినాం. సార్ని కలిసిన ఒక 20 నిమిషాలలోనే మా పర్మనెంట్ క్యాన్సిల్ చేశారు. దయచేసి మాకు అట్లాంటిది ఏ ఇబ్బంది కలగొద్దని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్ని.
ఇసుక అక్రమాలపైన వస్తున్న వార్తలు చూసిన తర్వాత నాకు అనిపిస్తుంది, తెలంగాణ ప్రభుత్వం మంత్రివర్గానికి అక్రమ ఇసుక మీద ఎటువంటి సంబంధం లేదు. ఎందుకంటే ఇసుక అనేది టీఎస్ఎండిసి కార్పొరేషన్ సంస్థ ద్వారా ఇసుక రవాణా జరుగుతుంది. గతంలో ఉన్నట్టే ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వం వచ్చినాక కూడా అట్లనే రవాణా జరుగుతుంది. కానీ మంత్రి సీతక్కకు ఇసుక అక్రమంతో సంబంధం ఉందని కొన్ని పత్రికల ద్వారా, మీడియాల ద్వారా వచ్చిన వార్తను నేను తీవ్రంగా Telangana state lorry owner welfare association పరంగా తీవ్రంగా నేను ఖండిస్తున్నా.
మొన్న పాల్వంచ దగ్గర దొరికిన 17 ఇసుక లారీలు ఆంధ్ర గుండ్రాల ప్రాంతంలో నుంచి వెళ్ళి అక్కడ ఒక ఇసుక సంబంధించే కాంట్రాక్టరు, మీడియేటరు నింపి ఆ 17 లారీలకు కర్నూలు అనే ఒక బిల్లు లీగల్గా బిల్లు ఇచ్చి పంపిస్తుండు. అయితే ఆ రోజు అక్కడ ఎందుకు జరిగింది అనే సంఘటన ఈ కార్పొరేషన్ ద్వారా ఆన్లైన్లో సరిపడా డీడీలు లేనందువల్ల అక్కడికి వెళ్ళి తెస్తున్నామని లారీ యజమానులు చెప్తున్నారు. వాస్తవం అది, వాళ్ళు చెప్తున్నది వాస్తవం. అదేవిధంగా వాళ్ళది ఓవర్లోడ్ అనుకో, అక్రమ ఇసుక అనుకో, దానికి పెనాల్టీ అనేది చెల్లించరు. ఆ చెల్లించినప్పుడు వెహికల్ని రిలీజ్ చేయాలి ఏదేమైనా. కానీ రిలీజ్ చేయకుండా దాన్ని ఏం చేస్తున్నారంటే ఇది రేవంత్ రెడ్డి బొమ్మ ఉన్నది అని షాక్ చూపించి సీతక్కకి ఇసుక సంబంధం ఉందని ఎవరో దుష్ప్రచారం చేయడం వల్ల ఈ ఇసుక లారీలు 17 మంది లారీ ఓనర్లు బలైనట్టు స్వచ్ఛందంగా ఇలా కనపడుతుంది. మేము తెలంగాణ స్టేట్ లారీ యజమానుల పక్షాన మేము చెప్తున్నాం, 17 లారీలకు వాళ్ళు అక్రమ ఇసుక రవాణా చేసినట్టయితే వాళ్ళ మీద కఠిన చర్యలు, వాటికి సంబంధించిన వాటి మీద పెనాల్టీలు అవి వసూలు చేసిరు. కాబట్టి వాటిని తక్షణమే రిలీజ్ చేయాలి. కానీ కమిషనర్ గారు దీన్ని ఈ లారీలని ఏదో అక్రమంగా ఇవే పెద్ద ఇక్క ఇవే జరిగినాయి అక్రమంగా ఇది ఏదో అన్నట్టు దాన్ని చేసి ఇవాళ పర్మనెంట్ క్యాన్సిల్ చేయడం వల్ల ఒక్కొక్క కుటుంబానికి ఆ లారీ మీద ఆధారపడేటోళ్ళు 10-15 మంది ఉంటారు. డ్రైవర్లు కానీ, క్లీనర్లు కానీ, లేబర్లు కానీ, లారీ ఓనర్లు కానీ, వాళ్ళ పిల్లలు అంతా ఒక నెలకు ఒక లారీ ఓనర్ కట్టవలసింది, ఒక లారీ కట్టవలసింది 1,00,000 రూపాయలు, 1,30,000 రూపాయలు చెల్లించాలి నెలకు ఇన్స్టాల్మెంటు. కానీ ఫైనాన్స్ వాళ్ళకి చెల్లించకపోతే రెండో నెలలనే ఆ లారీలు తీసుకుపోయి జప్తు చేసుకుంటాడు. కాబట్టి ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నూతన ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు అక్రమ ఇసుక అరికట్టడం మేము అందరం హర్షించదగ్గ విషయం, ఆనందించదగ్గ విషయం. కానీ లారీ యజమానుల పైన ఒక జులుం చూపించడం కరెక్ట్ కాదు. అక్కడ అక్రమాలు తోడేసిన వాళ్ళు దర్జాగా బాజావుగా తిరుగుతున్నారు. వాళ్ళు తోడేసిన వారి మీద ఎటువంటి చర్యలు లేవు. ఆడు A1 కిందికి వస్తాడు, అటువంటి వారి మీద చర్యలు కూడా తీసుకుంటేనే ఈ కట్టడి అవుతుంది. ఇప్పటికి కానీ గుత్తదారుల పైన ఏమైనా అక్రమాలు జరిగినప్పుడు అక్కడనే వాగులో ఉన్న దాంట్లో ఈ తెలంగాణ నూతన ప్రభుత్వానికి కూడా అక్కడనే కట్టడి చేసి దాన్ని అరికట్టాలి అని మేము తెలంగాణ స్టేట్ లారీ యజమానుల పక్షాన తెలుపుతున్నాం. తక్షణమే ఈ 17 లారీలకు చేసిన వాళ్ళ తప్పు అనుకో ఏదనుకో, మొదటి తప్పుగా ఆ బండ్లని తక్షణమే రిలీజ్ చేసి మళ్ళీ అలాంటి చర్య జరగకుండా వారి నుంచి ఒక సంజాయితీ తీసుకొని బండ్లు రిలీజ్ చేయవలసిందిగా ఈ ప్రభుత్వానికి, కమిషనర్ గారికి కోరుతున్నాను.